Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టిన ప్రజావాణి కార్యక్రమం మళ్లీ పునః ప్రారంభమైంది. లోక్సభ ఎన్నికల కోడ్ వల్ల తాత్కాలికంగా వాయిదా పడింది. అయితే గురువారంతో ఎలక్షన్ కోడ్ ముగియడంతో నేటి నుంచి ప్రజావాణి ఆర్జీల స్వీకరణ కార్యక్రమం యథావిధిగా కొనసాగుతుందని ప్రజావాణి ఇన్ఛార్జ్ రాష్ట్ర ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ జి చిన్నారెడ్డి తెలిపారు. గతంలో మాదిరిగా మంగళ శుక్రవారాల్లో ఈ కార్యక్రమం కొనసాగుతుందని వెల్లడించారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, తమ సమస్యలను ఆర్జీల ద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకురావచ్చని చెప్పారు. ప్రజావాణిలో వచ్చిన వినతులకు అధిక ప్రాధాన్యతనిచ్చి సత్వర పరిష్కారాలు చూపాలని అధికారులకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు.
దర్బార్లో ప్రజావాణి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీంతో ప్రజలు ఎవరికైతే వారి వారి సమస్యలు ఉంటాయో వారి సమస్యలను కూడా నేరుగా సీఎం దృష్టికి తీసుకురావడానికి సీఎంఏ నేరుగా అధికారులను ఆదేశించడం జరిగింది. ఈ నేపథ్యంలో చాలా మంది కూడా ప్రజావాణి కార్యక్రమాన్ని కూడా విచ్చేస్తారు. అయితే చాలా రోజుల నుంచి కూడా ఈ ప్రజావాణి కార్యక్రమాన్ని కొద్ది రోజులు విరామం అని చెప్పుకోవచ్చు. ఎన్నికల కోడ్ అలాగే ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ప్రజావాణి దర్బార్కి కాస్త విరామం ఇచ్చారు. అయితే ఎన్నికలు ముగిసిన తర్వాత, ఎన్నికల కోడ్ పూర్తయిన తర్వాత మళ్ళీ ప్రజా దర్బార్ని ఓపెన్ చేయడం జరిగింది. దీంతో ఈ రోజు ఉదయం నుంచే ప్రజావాణి కార్యక్రమానికి ప్రజలు క్యూ కడుతున్నారు. అయితే కొంతమంది పబ్లిక్ ఇక్కడ ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే చాలా మంది కూడా ప్రజా దర్బార్కి ఎన్నో సమస్యలతో ఇక్కడికి వస్తూ ఉంటారు. ఆరోగ్య సమస్యలు, అలాగే ధరణి సమస్యలు, నిధుల సమస్యలు, నిరుద్యోగులు చాలా మంది కూడా ఇక్కడికి వస్తుంటారు. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను యాప్రాల్ సైనిక్ పురి నుంచి.
సార్, ఏ సమస్యలతో వచ్చారు?
ఇది మా ఫాదర్కి సంబంధించిందండి. నా పేరు తంబు మణిచందిరన్, మా ఫాదర్ పేరు తంబు లక్ష్మణ్. 70 years old తను. మేము చిన్న ఉన్నప్పుడే డివోర్స్ అయ్యి మా మదర్ తోటి తను సిస్టర్ దగ్గర, elder sister who is unmarried, తనతోటి ఉండడానికి వెళ్ళిపోయారు. అక్కడ ప్రాపర్టీ మా మదర్కి ఉంటుండే. ఆ ప్రాపర్టీ కూడా మా మదర్ దగ్గర నుంచి తీసుకొని మా ఫాదర్ తనకు ఇవ్వడం జరిగింది. తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దాని తర్వాత నుంచి from the past 15 to 20 years తను అక్కడనే ఉండి మా వాళ్ళని చూసుకొని అక్కడ ఇల్లు కట్టి తన జీతం ఎవ్రీథింగ్, తను మొత్తం రిటైర్ అయ్యే డబ్బులు అన్నీ వాళ్ళకి పెట్టి ఇల్లు గిల్లు అన్నీ కట్టారు. కట్టిన తర్వాత వీళ్ళు మా ఇంకొక సిస్టర్కి ముగ్గురు పిల్లలు, ఒక అతని పేరు పవిత్రన్, ఇంకొక పేరు శివచందిరన్, ఇంకొక పేరు రాజీవ్. వీళ్ళిద్దరూ ఆర్మీలో వర్క్ చేస్తుంటారు. సో వీళ్ళు May 30 రోజు మా నాన్న పైన దాడి చేసి తనను చాలా ఈ ప్రాపర్టీ కోసం కొట్టి, ఆ క్రమంలో అది కూడా బెడ్రూమ్ వరకు కొట్టుకొని వెళ్ళారు. ఆ క్రమంలో తనకు చెస్ట్ పైన ఒక దెబ్బ దాకిన వల్ల నేను మా 100 కాల్ చేసి మా నాన్నగారిని నేను హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ జ్యూరిస్డిక్షన్ జై జవహర్లాల్ నగర్ పిఎస్డి జ్యూరిస్డిక్షన్ అక్కడ వెళ్ళి కంప్లైంట్, మా నాన్నగారు అక్కడ ఉండే పర్సనల్గా ఆ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వాళ్ళ ముగ్గురు పైన. దాని తర్వాత పోలీస్ వాళ్ళు దానిపైన ఏం యాక్షన్ తీసుకోలేదు, ఇంటికి పంపించేశారు, మీరు రేపు రండి అని. కానీ ఆ టైంలో నేను మా ఫాదర్ని మళ్ళీ ఇంట్లో డ్రాప్ చేసేసి నేను బయలుదేరే వరకు తను చనిపోయారండి. నేబర్స్ కాల్ చేశారు, తను చనిపోయారు in a very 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 suspicious way. కానీ నేను నెక్స్ట్ డే పోలీస్ స్టేషన్కి వెళ్ళి సిఐ గారిని కలిసి కలిస్తే వాళ్ళు వేరే లెటర్ రాపిచ్చారు నా తోటి. కానీ ఆ డెత్ డిక్లరేషన్ ఏదైతే ఉందో, మా ఫాదర్ గారు, మా నాన్నగారు బతుకున్నప్పుడు నా మీద దాడి జరిగింది, వీళ్ళని చంపడానికి చూసారు, రేపటి దినం ఎలా అయినా చంపేస్తారని ఏదైతే ఆ డెత్ డిక్లరేషన్ రాసిచ్చారో దానిపైన అట్లీస్ట్ ఒక 306 అయినా 308 అయినా పెట్టకుండా హార్డ్లీ ఒక 174 సెక్షన్ సస్పిషియస్ డెత్ పెట్టేసి ఇవాళ ఈ రోజు పోస్ట్మార్టం రిపోర్ట్స్ కూడా రాలేదు. ఇంకా వాళ్ళు హాయిగా మా నాన్నని ఇంత ఘోరంగా ఇలా చేసిన వాళ్ళు హాయిగా బయట తిరుగుతున్నారండి. సో ఆ బాధ ఏదైతే ఉందో మన సీఎం గారికి చెప్పి ఈ లెటర్ ఒకటి రాశాను నేను. ఈ లెటర్ ఒకటి రాశాను. ఇంకా పేపర్లో కూడా చాలా పేపర్లో న్యూస్ ఛానల్స్లో కూడా చాలా వేశారు దీని గురించి. మీరు చూడొచ్చు ఇక్కడ, మీరు చూడొచ్చు ఇక్కడ, మీరు చూడొచ్చు ఇక్కడ. సో ఇలా ఈ కంప్లైంట్ రాసి ఇక్కడ ఇచ్చానండి జస్టిస్ కోసం. This is for my father. He 70 years old and one of the beautiful souls అండి. చాలా మంచి మనిషి. ఇలా ప్రాపర్టీ కోసం ఇది ఎప్పుడు ఎవరికి జరగొద్దని కూడా నేను అంటున్నానండి.
లోపలికి వెళ్ళొచ్చారా?
వెళ్ళొచ్చానండి.
ఎలాంటి రెస్పాన్స్ ఉంది లోపల?
రెస్పాన్స్ అయితే చాలా బాగుందండి. ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ చాలా కేర్ఫుల్గా అడిగారు, నోటీస్లో తీసుకున్నారు, ఇంకా అష్యూరెన్స్ కూడా ఇస్తున్నారు. ఇప్పుడు ఒక గంటలో నాకు ఒక ఎక్నాలజ్మెంట్ నంబర్ నా మొబైల్కి వస్తుందని కూడా చెప్పారండి. సో ఆఫ్టర్ that ఆ ఎక్నాలజ్మెంట్ నంబర్ పైన నేను I can enquiry అని కూడా చెప్పారు. సో ఇప్పుడు ఈ లెటరు డీసీ కమిషనర్, అక్కడ నుంచి డిప్యూటీ కమిషనర్, ఏసీపీ ఏదైతే జోన్ ఉందో అక్కడ నుంచి వెళ్ళి మాకు రెస్పాన్స్ వస్తుంది. ఏసీపీ గారు మాకు పర్సనల్గా ఫోన్ చేసి ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారని చెప్పేసి లోపల అష్యూరెన్స్ ఇచ్చారండి.
Okay, thank you అండి.
Thank you so much sir.
So మొత్తానికైతే ఏ సమస్యనైనా సరే ఈ సర్కార్ నెరవేరుస్తుందని చెప్పేసి చాలా మంది కూడా జిల్లాల నుంచి ఇక్కడికి వస్తూ ఉన్నారు. చాలా దూరపు ప్రయాణం చేసే కూడా తమ ఆర్జీలను ఇక్కడ వీరు అధికారులు కూడా స్వీకరిస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీదైతే ఎటువంటి సమస్యనైనా సరే ఈ సర్కార్ నెరవేరుస్తుందనే ఒక నమ్మకంతో ప్రజావాణి కార్యక్రమానికి చాలా మంది కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి రావడం జరుగుతుంది. అయితే చాలా రోజుల తర్వాత ప్రజావాణి కార్యక్రమం మళ్ళీ పునఃప్రారంభమైంది. దీంతో చాలా మంది కూడా తెలీదు చాలా మందికి, అలాగే కొంతమంది కూడా తెలుసు, డేటుతో సహా గుర్తు పెట్టుకొని ఎన్నికలు పూర్తయిన తర్వాత ఇక్కడికి వచ్చి తమ ఆర్జీలను అధికారులకు అప్పచెప్తున్నారు. సో మొత్తం మీద అయితే చూసుకోవచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాభవన్కి చాలా మంది, ప్రజావాణి కార్యక్రమానికి ఎంతో మంది ఎన్నో సమస్యలతో సతమతం అయిపోతున్నారు. చాలా మంది కూడా ఎన్నో రకాలమైన సమస్యలతో వాళ్ళు ఆ సమస్యలు తీరనటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఆ తీర్చుకునే విధంగా అధికారులకు చెప్తే ఎలాగైనా సరే వీళ్ళు తీరుస్తారనే ఒక హోపుతో ఇక్కడికి చాలా మంది కూడా వస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే చాలా రోజుల గ్యాప్ తర్వాత మళ్ళీ ప్రజావాణి కార్యక్రమం మళ్ళీ జరుగుతుందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ వెంకట్తో లహరి, iNews, Praja Bhavan నుంచి.